Hi viewers, welcome to house for sale channel. So తక్కువ బడ్జెట్లో 3 BHK flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. 3 BHK flat ready to move, just 65 lakhs అండి. సో నిజంగానే 65 ల్యాక్స్కి 3 BHK flat, కొత్తది, న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. సో ఇప్పుడు ఇంకా ఫ్లాట్స్ అన్ని సేల్కి పెట్టారు. సో ఇది లొకేషన్ వచ్చేసి హయత్ నగర్ కుంట్లూరు రోడ్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ బ్యాక్ సైడ్లో సిఎస్ఆర్ కాలనీ ఎంట్రీలో ఉంటుంది. ఇది ఫస్ట్ ఎంట్రీ అనమాట. అపార్ట్మెంట్ ముందు చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి 30 ఫీట్ రోడ్ అనమాట. మొత్తం సీసీ రోడ్స్ అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయినాయి ఈ ఏరియాలో. అండ్ మన అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఇది. సో లోపల అన్ని 3 BHK flats సేల్కి ఉన్నాయి. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఫ్లాట్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇది మనం 1440 SFTలో 3 BHK flat north facing flat చూద్దాం లోపల. సో ఎలా ఉందో. 3 BHK flat north ఫేసింగ్కి ఇదంతా బాల్కనీ ఏరియా వస్తుందండి, అంటే కామన్ ఏరియా ఇదంతా. సో చూడొచ్చు, ఇక్కడ మనకు మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఈ ఏరియాలో. ఇది కనబడుతుంది నార్త్ ఫేసింగ్ అనమాట. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్కి ఇది మెయిన్ డోర్. ఇది చూద్దాం ఒకసారి లోపల. రైట్, ఇదంతా చూస్తున్నాం హాలు. హాల్ చాలా పెద్దగా వచ్చింది చూడొచ్చు, మొత్తం బిగ్ సైజులో వచ్చింది హాల్ అంతా. అండ్ మనకు హాల్లో వచ్చేసి ఇక్కడ మెయిన్ డోర్ పక్కనే విండో వచ్చిందనమాట. సో విండోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇందులో UPVC Windows, mesh, glass కూడా ఫిట్టింగ్ చేశారు మొత్తం. అండ్ నెక్స్ట్ ఫ్లోరింగ్ వచ్చేసి వైట్ టైల్స్ ఇచ్చారండి ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ ఈ ఏరియా వచ్చేసి. అండ్ ఇదంతా వచ్చేసి లివింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. సోఫాస్ కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడ పార్టీషన్ కూడా చేసుకోవచ్చు అండి మనం. ఇంటీరియర్ చేసుకున్నప్పుడు ఇక్కడ పార్టీషన్ కూడా చేసుకోవచ్చు, స్పేస్ ఉంది దాని వాటికి. ఇదంతా డైనింగ్ ఏరియా అవుతుంది ఇక్కడ. అండ్ ఇక్కడ హాల్లోనే ఇక్కడ చూడొచ్చు, ఇది పూజా రూమ్, బిగ్ సైజ్లో వచ్చింది అనమాట పూజా రూమ్. అండ్ పూజా రూమ్ పక్కనే ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇది చూడొచ్చు. సో కిచెన్లో ఒక విండో వచ్చింది. అండ్ ఇక్కడ సెల్ఫ్ లోడ్ ఇచ్చారు కిచెన్లో మొత్తం. కిచెన్ కూడా స్పేసెస్గా వచ్చిందండి. అండ్ కిచెన్ పక్కనే ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ బట్టలు ఉతుకోవచ్చు, వాషింగ్ ఏరియా. ఇది స్పేసెస్గా ఉంది మొత్తం. సో కిచెన్ పక్కనే మనకి ఇక్కడ స్లైడింగ్ డోర్ కనిపిస్తుంది కదా, ఇది చూడొచ్చు. ఇది బాల్కనీ అనమాట, బాల్కనీ ఏరియాకి. సో వ్యూ బాగుంటుంది ఇక్కడ చూడొచ్చు. ఇదంతా బాల్కనీ ఏరియా. ఇక్కడ సిట్ అవుట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు గ్రిల్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇటు సైడ్, మనకు అవుట్ సైడ్ వాడుకోవడానికి కామన్ బాత్రూమ్. సో నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వస్తున్నాం. సో డైనింగ్ ఏరియాకి ఇక్కడే ఒకటి సింక్ ఇచ్చారు. సో వెంటిలేషన్ అయితే బాగుందండి ఫ్లాట్లో, చూడొచ్చు, సూపర్ వెంటిలేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చూస్తున్నాం మాస్టర్ బెడ్రూమ్.
రైట్, మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ వచ్చినాయి. ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ సెల్ఫ్ సీట్ ఇచ్చారు ఇక్కడ. మొత్తం సెల్ఫ్లు కంప్లీట్ అయిపోయినాయి. మనం కబోర్డ్స్ చేయించుకోవచ్చు వుడ్ తోటి. అండ్ ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వస్తున్నాం. టీవీ యూనిట్ ఏరియాకి ఆపోజిట్ ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఈ బెడ్రూమ్లో విండో వచ్చింది. అండ్ ఇక్కడ సైడ్ సెల్ఫ్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్. సో నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వెళ్తున్నాం. ఇక్కడ పూజా రూమ్కి పక్కనే ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది చూడొచ్చు, థర్డ్ బెడ్రూమ్. థర్డ్ బెడ్రూమ్లో విండో వచ్చింది అనమాట ఇక్కడ. సో ఈ థర్డ్ బెడ్రూమ్లో ఇక్కడ ఒకటి డోర్ కనిపిస్తుంది కదా, ఇది మినీ బాల్కనీ ఒకటి, ఇక్కడ సైడ్ బాల్కనీ సైడ్ అనమాట. సో ఇది చూడొచ్చు, ఇది బాల్కనీ ఏరియా చిన్నగా ఉంటుంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా 3 BHK flat 1440 SFT north facing అనమాట. కాస్ట్ చెప్పాను మీకు ముందే 65 lakhs అని. సో దీనికి బ్యాంక్ లోన్ అవైలబుల్గా ఉంది. అండ్ 65 lakhsలో ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift and electrical transformer already fitting అవుతుంది ఇక్కడ. ఇది ఒకటి కృష్ణ వాటర్ సప్లై ఉంది 24 అవర్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రతి కార్ పార్కింగ్ ఏరియాకి ఎలక్ట్రికల్ ఛార్జింగ్ పాయింట్ పెట్టేశారండి ఆల్రెడీ. సో ఇక్కడ చూడొచ్చు, ఇది కేబుల్. అండ్ ఇది GHMC approved అండి, G+5 floors. So ఇది కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇది శిల్పి కన్స్ట్రక్షన్ వారు. ఈ అపార్ట్మెంట్ పేరు వచ్చి MYJ arcade అండి. సో రెడీ టు ఆక్యుపై అనమాట, మొత్తం కంప్లీట్ అయిపోయింది, వర్క్ ఏం లేదు. సో మీరు రాగానే ఒకవేళ ఇంటీరియర్ చేసుకోవాలంటే చేయించుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చు అనమాట. సో ఇది 3 BHK flat details అండి. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే మీకు వీడియో మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు.